హాయ్ ఫ్రెండ్స్, మనం ఆపదలో ఉన్నప్పుడు కానీ మన అవసరానికి కానీ ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి మనం చాలా thanks చెప్పుకుంటూ ఉంటాం. అంతెందుకండి, మన ఫ్రెండ్ మన అవసరానికి స్కేల్ కానీ పెన్ కానీ ఇలా ఇచ్చినప్పుడల్లా మన ఫ్రెండ్కి మనం చాలా thanks చెప్పుకుంటూ ఉంటాం, నా అవసరానికి నువ్వు సహాయం చేసినందుకు చాలా thanks అని. మరి ఇది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇంత పెద్ద సృష్టిని మరియు భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను చేసి సూర్యచంద్రులను క్రమ పద్ధతిలో ఉంచి మనల్ని తొమ్మిది నెలలు తల్లి గర్భంలో వేసి మరియు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన హార్ట్ బీట్ ప్రాసెస్ని ఎంతో సక్రమంగా చేసి మనకి ఎన్నో రకాల పళ్ళను ఇచ్చి మంచి ఉపాధిని కల్పించి అలాగే మరీ ముఖ్యంగా ఎంతో తెలివైనటువంటి మానవుణ్ణి సృష్టించి మనకి ఎంతో ఆనందమైనటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి ఆ సుప్రీం అథారిటీకి మనం ఎప్పుడైనా thanks చెప్పుకున్నామా అండి? ఆయన మనకి చేసినటువంటి మేలుకి తగినట్టుగా మనం ఎప్పుడైనా ప్రవర్తించామా అండి? అంటే ఈ జాబితాలో చాలా తక్కువ మందే ఉంటారండి. చాలామంది ఎలా ఉంటారంటే తన భక్తి ఏ గుడి దాకానో ఏ చర్చ్ దాకానో ఏ మసీద్ దాకానో ఉంటారే తప్ప దాని దాని బయట వరకు వచ్చినప్పుడు తన సామాజిక విషయంలో తానే మునిగిపోతాడు. కాబట్టి ఇప్పటి నుండైనా మన కృతజ్ఞతాభావం గుడి దాకానో చర్చ్ దాకానో మసీద్ దాకానో కాకుండా బయట కూడా ఆయనకి ఎప్పుడూ కూడా ఇన్ని ఇచ్చినటువంటి ఆ సృష్టికర్తకి ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటామని. మనకున్నటువంటి ఈ ఆడంబరాలను చూసుకుంటూ మనకి ఇంత లైఫ్ ఇచ్చినటువంటి ఆ సుప్రీం అథారిటీని మాత్రం మర్చిపోకుండా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for the waiting. జై హింద్.